Hi friends, welcome to my channel Snigda Vantalu. ఈరోజు రెసిపీ వచ్చేసి మైసూర్ పప్పు కర్రీ అండి. ఇలా చేస్తే సూపర్ టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. దీనికోసం అయితే ఒక కప్పు వరకు మైసూర్ పప్పు తీసుకున్న పప్పుని పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు కర్రీ కోసం అయితే ఒక పెద్ద ఉల్లిపాయని ఇలా కట్ చేసి పెట్టేసుకోవాలి. అలాగే 2 టమాటాలు కూడా ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. 2 పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీరని కూడా కట్ చేసి పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక కప్పు వరకు మనం మైసూర్ పప్పును తీసుకున్నాం కదా, ఇలా వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసి బాగా వాష్ చేసి వాటర్ వేసి నానబెట్టండి. ఇప్పుడు ప్యాన్ పెట్టి 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులోనే హాఫ్ స్పూన్ వరకు జీలకర్రను వేసేసుకోవాలి. ఇలా జీలకర్ర వేసుకున్న తర్వాత ఇందులోనే 2 లవంగాలను వేసేసుకోండి. ఇలా లవంగాలు వేయడం వల్ల కర్రీ అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే ఒక 5 వరకు వెల్లుల్లిని కూడా వేసేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోనే ఒక 2 వరకు ఎండుమిర్చిని ఇలా తుంచి వేసేసుకోండి. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు అనేది మరీ చిన్నగా కాకుండా ఇలా మీడియం సైజులో కట్ చేసి వేసేసుకోవాలి. అలాగే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా వేసి ఒకసారి మొత్తం కలిపేసుకోండి. ఇది కొంచెం ఫ్రై అయ్యేంత వరకు ఇలా కలుపుతూ ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసేసుకోవాలి. ఒక పావు స్పూన్ వరకు వేసేసుకోండి. ఇది కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఇలా ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు 1 స్పూన్ వరకు పసుపును కూడా వేసేసుకోండి. ఇలా పసుపు వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా కడిగి పెట్టుకున్నాం కదండి మైసూర్ పప్పుని, మైసూర్ పప్పు మొత్తాన్ని వేసేసుకోండి. మనకు మైసూర్ పప్పు తొందరగానే కుక్ అవుతుంది. ఇలా మైసూర్ పప్పు వేసుకున్న తర్వాత మనం టొమాటో ముక్కల్ని కూడా వేసేసుకోవాలి. ఇలా మొత్తాన్ని కలిపేసుకోండి. ఇలా పప్పుని మొత్తం కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టి ఒక 2 మినిట్స్ వరకు కుక్ చేసేసుకోండి. టొమాటో కొంచెం పచ్చి వాసన అనేది పోతుంది. ఒక 2 మినిట్స్ కుక్ చేసుకున్న తర్వాత పప్పు చూడండి, మనకు ఆల్రెడీ కుక్ అయిపోతుంది తొందరగానే. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ వరకు కారాన్ని వేసుకోండి. అలాగే 1 స్పూన్ వరకు ఉప్పును కూడా వేసేసుకోండి. ఇందులోనే కొంచెం గరం మసాలాను కూడా వేసేసుకోవాలి. గరం మసాలా లేదంటే ధనియాల పొడి వేసేసుకోండి. 1.5 కప్పు వరకు వాటర్ని వేసుకోండి.
మనకి 1.5 కప్పు వరకు వాటర్ అనేది కరెక్ట్గా సరిపోతుందండి కర్రీ అనేది గ్రేవీకి. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలిపేసుకొని మూత పెట్టి ఒక 10 మినిట్స్ కుక్ చేసుకోండి. ఫైనల్గా 10 మినిట్స్ తర్వాత కొంచెం కొత్తిమీరను వేసేసుకోవాలి. కర్రీ అనేది రెడీ అయిపోయిందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. పూరీలోకి, చపాతీలోకి, అన్నంలోకి, ఎందులోకైనా సూపర్ టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching Snigdha Vantalu.